Friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి రేషన్ కార్డు సంబంధించి 7 రకాల అప్లికేషన్ ప్రాసెస్లో భాగంగా చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయండి. ప్రతి డౌట్కు ఈ వీడియో ద్వారా మీకు సమాధానం దొరుకుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే రేషన్ కార్డ్ సంబంధించి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి పిన్ చేయండి. మీకు ప్రతి కామెంట్కు నేను రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా రేషన్ కార్డ్ సంబంధించి ఏ రకాలు అనేది మనకి మే 7వ తారీఖున అప్డేట్ చేయడం జరిగింది కూటమి ప్రభుత్వం. అందులో భాగంగా కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవాలంటే ఎవరైతే రేషన్ కార్డు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారి యొక్క భార్యాభర్తలు కానీ అలాగే ఒంటరిగా ఉన్న వాళ్ళు కానీ ఖచ్చితంగా వీళ్ళు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. అలాగే ఎక్కడ ఏ రేషన్ కార్డులో వీళ్ళు యాడ్ అయి ఉండకూడదు. అలాంటి వాళ్ళకు న్యూ రేషన్ కార్డ్ అనేది అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు అప్లై చేసేటప్పుడు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే relationship జెండర్ ఏ విధంగా ఉందో చెక్ చేసుకోవాలి. అవి కరెక్ట్గా ఉంటేనే మొబైల్ అప్లికేషన్ యాప్లో మీరు ఈక్వల్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. రెండోది వచ్చేసరికి మెంబర్ అడిషన్. మెంబర్ అడిషన్ అనేది చిన్నపిల్లలు కానీ భార్యని కానీ యాడ్ చేసేటప్పుడు relationship అనేది డాటర్ అని పెట్టుకోండి. భార్యని అయితే చిల్డ్రన్స్ అయితే ఫీమేల్ అయితే డాటరు, అలాగే మేల్ అయితే సన్ అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఏమన్నా మీరు మిస్ అయ్యి ఎన్ఏ కానీ సెల్ఫ్ హెచ్ఆఫ్ అని చెప్పేసి పెట్టినా కూడా మీకు ఈకేవైసీ అనేది పెండింగ్ తీసుకోవడం జరుగుతుంది. ఆ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అయ్యి బిఎండేషన్లో పడడం జరుగుతుందండి. ఈ విషయాన్ని మీరు గమనించాల్సి వస్తుంది. అలాగే స్ప్లిట్టింగ్ రైస్ కార్డ్ ఇది చాలా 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 ఇంపార్టెంట్. సో 2 కపుల్స్ అంటే మదరు, ఫాదరు, కొడుకు, కోడలు, ఈ నలుగురు ఉంటారు. ఈ నలుగురిని స్ప్లిట్టింగ్ చేసుకోవడానికి ఆప్షన్ అప్లికేషన్ పెట్టేటప్పుడు relationship అనేది చాలా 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 ఇంపార్టెంట్. సో relationship అనేది మదర్కి వచ్చేసరికి సెల్ఫ్ ఉండాలి, హస్బెండ్ ఫాదర్కి వచ్చేసరికి హస్బెండ్ ఉండాలి, సన్ వచ్చేసరికి కొడుకు అని ఉండాలి. అలాగే మీరు ఎప్పుడైతే మీ భార్యని యాడ్ చేసేటప్పుడు అప్పుడు యాడ్ చేసినప్పుడు డాటర్ ఇల్లా అని చెప్పేసి పెట్టిండాలి. డాటర్ ఇల్లా లేకుండా ఎన్ఏ కానీ లేకుంటే వామికే షెల్ఫ్ ఉండడం కానీ అలా ఉంటే గిన మీకు మార్పు చేసుకోవడానికి ఎక్కడ ఎటువంటి ఆప్షన్ అనేది లేదు. సో మరొకసారి చెప్తున్నాను, relationship తప్పు ఉంటే గిన స్ప్లిట్టింగ్ రైస్ కార్డ్ అనేది చేసుకోవడానికి అవకాశం ఉండదు. కరెక్ట్గా మీకు డాటర్ ఇల్లా సన్ అని చెప్పేసి ఉంటేనే మీరు స్ప్లిట్టింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామందికి ఎన్ఏ ఉందని చెప్పేసి అంటున్నారు. ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు మనము రేషన్ కార్డ్ సంబంధించి corruption చేసుకోవడానికి కానీ, నేమ్ తప్పున్నా corruption చేసుకోవడం కానీ, డేట్ ఆఫ్ బర్త్ తప్పున్నా corruption చేసుకోవడానికి కానీ, ఏమన్నా పేర్లు మిస్టేక్ ఉన్నా కూడా corruption చేసుకోవడానికి కానీ ఎటువంటి ఆప్షన్ ఎక్కడ కూడా లేదండి. గతంలో ఈ ఆప్షన్స్ అనేది వాలంటీర్ వ్యవస్థకైతే ఇచ్చి ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్గా అయితే మనకు లేదండి. చాలామంది పేర్లు తప్పున్నాయి, corruption చేసుకోవడానికి అవకాశం ఉందా అని చెప్పేసి చాలామంది కామెంట్ చేసి అడుగుతున్నారు. ముఖ్యంగా గతంలో AEPDF అని చెప్పేసి ఇక్కడ మీకు స్క్రీన్ పైన చూపిస్తాను. AEPDFలో చెప్పేసి మనకు ఒక యాప్ అయితే అనేది వాలంటీర్ వ్యవస్థ ద్వారా లాగిన్ అయ్యి అక్కడ రేషన్ కార్డ్ సంబంధించి ఏమైనా తప్పులున్నా కూడా సెర్చ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉన్నది. సో మీకు గ్రామ సచివాలయంలో ఎంప్లాయీస్ మొబైల్ అప్లికేషన్ ఒక ఆప్షన్ ఉంటుంది, అప్డేట్ ఈకేవైసీ అనేది. ఆ అప్డేట్ ఈకేవైసీ అనేది కేవలం హౌస్ హోల్డ్ మ్యాపింగ్కి సంబంధించి మాత్రమే వర్క్ అవుతుంది. సో రేషన్ కార్డుకి ఎటువంటి పాసిబిలిటీ కాదు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీకు ఏమైనా పేర్లు తప్పున్నా లేకుంటే ఏజ్ లేకుంటే అది మార్చుకోవడానికి ఆ అప్డేట్ ఈకేవైసీ మాత్రమే ఉపయోగపడుతుంది. అప్డేట్ ఈకేవైసీ అనేది మనకి రైస్ కార్డుకు ఎటువంటి ఆప్షన్ అయితే కాదు. మీకు రేషన్ కార్డులో corruption చేసుకోవడానికి కానీ, అలాగే ఏమన్నా తప్పులుంటే సెర్చ్ చేసుకోవడం కానీ, relationship ఏమైనా తప్పుగా ఉన్నా, హెడ్ ఆఫ్ the family ఏమైనా తప్పుగా ఉన్నా ఇలాంటి చేసుకోవడానికి గ్రామ సచివాలయంలో డిజిటల్ వర్క్ లాగిన్లో ఎటువంటి ఆప్షన్ లేదు. అసలు సచివాలయం వ్యవస్థలోనే ఈ ఆప్షన్స్ అనేది లేవండి. మీరు ఏదైతే గతంలో ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థ AEPDF అని చెప్పేసి ఉన్నది, అక్కడ మీకు పేర్లు మిస్టేక్ ఉన్నా, లేకుంటే డేట్ ఆఫ్ బర్త్ తప్పు ఉన్నా, రేషన్ కార్డులో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా అక్కడ గతంలో వీడియో నేను ఆల్రెడీ చేశాను. ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో పైన ఎకాసిస్తాను. అక్కడ మనకి మీ యొక్క రేషన్ కార్డు ఎంటర్ చేసి అక్కడ జెండర్ తప్పు ఉంటుంది, మేల్కు ఫీమేల్, ఫీమేల్కు మేల్ పడి ఉంటుంది, ఎన్ని అని చెప్పేసి ఉంటుంది. అలాగే relationship కొడుకుకు వచ్చేసి హస్బెండ్ అని పడి ఉంటుంది, హస్బెండ్కి వచ్చేసరికి సన్ అని పడి ఉంటుంది. అలాంటివి మార్చడానికి గతంలో అయితే వాలంటీర్ వ్యవస్థ ద్వారా AEPDFలో మార్చుకోవడానికి అవకాశం ఉన్నది, ఇప్పుడు లేదండి. దయచేసి ఎవరైతే relationship తప్పుగా ఉంది, ఏమైనా మార్చుకునే అవకాశం ఉందా అని చెప్పేసి అలాంటి వాళ్ళందరికీ అప్లికేషన్ చేసుకోవడానికి అయితే ఎటువంటి అవకాశం లేదు. ముఖ్యంగా స్ప్లిట్టింగ్ రైస్ కార్డు సంబంధించి మనకి డాటర్ ఇన్ లా సన్ అని చెప్పేసి ఉంటేనే మీకు స్ప్లిట్టింగ్ రైస్ కార్డ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మెంబర్ డిలేషన్ సంబంధించి చాలామంది మేము ఈ వేరే ఊరికి వెళ్ళారు, అతను అక్కడ స్థిరపడినాడు, అతన్ని డిలీట్ చేయడానికి అవకాశం ఉంటుంది, లేదంటే తెలంగాణలో ఉన్నాము రేషన్ కార్డులో డిలీట్ చేయడానికి అవకాశం ఉంటుంది అంటే డిలీట్ ఆప్షన్ అనేది కేవలం డెత్ అయిన పర్సన్ని డిలీట్ చేయడానికి మాత్రమే ఆప్షన్, మెంబర్ డిలేషన్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. దయచేసి ఈ విషయాన్ని గమనించాల్సి ఉంది. మీరు ఈ డిలీట్ ఆప్షన్ సంబంధించి అప్లికేషన్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా మీరు ఎంటర్ చేయాల్సి ఉంది. సో ఎవరైతే రేషన్ కార్డులో మదర్ కానీ ఫాదర్ కానీ చనిపోయినా ఎవరైతే బతికింటారో వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా ఎంటర్ చేసి రిమైనింగ్ పర్సన్ క్లిక్ చేసి మీరు సబ్మిట్ చేస్తే టీ నెంబర్ వస్తుంది. ద్వారా ఈ క్వశ్చన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విషయాన్ని మీరు గమనించాల్సింది. మినిమం మీరు బతికిన వ్యక్తినే డెత్ చేస్తే మటుకు మళ్ళీ వాళ్ళని రిమూవ్ చేయడానికి చాలా టైం పడుతుంది, చాలా ప్రాసెస్ అయితే ఉంటుంది దానికి. సో దయచేసి అప్లికేషన్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్త అయితే మీరు అప్లికేషన్ రాసివ్వండి. మీరు ఏ విధంగా అయితే అప్లికేషన్ రాస్తారో అదే విధంగా వాళ్ళు ఎంటర్ చేయడం జరుగుతుంది. సో పేర్లు తప్పు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. చేసేటప్పుడు ఎడిటింగ్ ఆప్షన్ అనేది ఉంటుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే ఏ రకాల ఆప్షన్ సంబంధించి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే అక్కడ పేరు ఏమైనా తప్పు ఉంటే ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఆ విషయాన్ని మీరు గమనించాల్సి ఉంటుంది. సో అలాగే ఈ విధంగా relationship మార్చడానికి ఎటువంటి ఆప్షన్స్ అనేది ఎక్కడా లేవండి. ఎవరికైతే relationship తప్పు ఉంటుందో వాళ్ళు రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. అది కొన్ని ఆప్షన్స్ మాత్రమే, అంటే స్ప్లిట్టింగ్ చేసుకోవడానికి, అంటే భర్త అలాగే ఫాదర్ మదర్ ఉంటారు కదా, వాళ్ళ యొక్క రేషన్ కార్డు నుంచి సపరేట్ చేసుకోవడానికి relationship కరెక్ట్గా ఉంటేనే మీకు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి ఈ relationship చేసుకోవడానికి, మనము కరెక్ట్ చేసుకోవడానికి, corruption చేసుకోవడానికి ఎక్కడ ఎటువంటి ఆప్షన్ లేదు. త్వరలో ఏమన్నా వస్తే గినా ఖచ్చితంగా మన ఛానల్లో మీ ముందుకు తీసుకొస్తాను. ఎటువంటి అప్డేట్ వచ్చినా, relationship తప్పుగా పడినా కానీ, అలాగే corruption చేసుకోవడానికి, నేమ్ corruption చేసుకోవడానికి కానీ వెంటనే వీడియో చేస్తాను. గతంలో కూడా నేను పేర్లు తప్పున్నట్టు వీడియో కూడా చేయడం జరిగింది. ఎందుకంటే అప్పుడు వాలంటీర్ వ్యవస్థకి ఏఈపీడిఎఫ్ లాగిన్ అనేది ఉన్నది కాబట్టి అలాంటి సమస్యలు అనేది నేను చాలా క్లియర్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క సొల్యూషన్కి నేను వీడియోనే చేయడం జరిగింది. గతంలో కూడా రేషన్ కార్డ్ సంబంధించి చాలా వీడియోస్ చేశానండి. అవన్నీ మీకు కింద డిస్క్రిప్షన్ ఒకసారి చూడండి. మీకు నచ్చితే ఆప్షన్ కోసం వెయిట్ చేయండి. నేను ఖచ్చితంగా మీ ముందుకు వీడియోని తీసుకొస్తాను. ప్రతి ఒక్క రేషన్ కార్డులో ప్రతి ఒక్క చిన్న మిస్టేక్ కూడా నేను వీడియో చేయడం జరిగిందండి. మనకి అప్డేట్ ఈకేవైసీ అనేది ఓన్లీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి మాత్రమే వర్క్ అవుతుంది. అది విషయాన్ని గమనించాల్సిన విషయం. సో ఈ విధంగా మనకి relationship తప్పుగా ఉన్న వాళ్ళకి ఎటువంటి ఆప్షన్ అనేది లేదు. దయచేసి ఈ విషయాన్ని గమనించాల్సి కోరుతున్నాను. అలాగే చాలామంది మేము రేషన్ కార్డుకి యాడింగ్ కానీ స్ప్లిట్టింగ్ కానీ పెట్టాలనుకుంటున్నాము, మ్యారేజ్ సర్టిఫికేట్ అడుగుతున్నారని అని చెప్పేసి అడుగుతున్నారు. సో యాడింగ్ కానీ అలాగే స్ప్లిట్టింగ్ చేసుకోవడానికి కానీ మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే అవసరం లేదండి. సో ఒకవేళ మీరు మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళండి. లేకుంటే మీ దగ్గర వెడ్డింగ్ కార్డు, వెడ్డింగ్ ఫోటోను తీసుకోవచ్చు. ఆల్రెడీ నా దగ్గర మన దగ్గర మనకి రీసెంట్గా మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదని చెప్పేసి అన్నారు. సో ఎందుకంటే చాలామందికి మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండిండదు, వాళ్ళు చదువుకోండి కాబట్టి ఉండిండదు కాబట్టి అలాంటి వాళ్ళకు అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. మనకి ఇక్కడ ముఖ్యంగా relationship సంబంధించి, జెండర్ సంబంధించి ఎన్డీ అని చెప్పేసి వచ్చిన వాళ్ళకి ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి ఏదన్నా దానికి ఒక సొల్యూషన్ వచ్చే విధంగా ప్రయత్నం అయితే చేద్దామని చెప్పేసి నేను అనుకుంటాను. సో నేను ఈ ఇన్ఫర్మేషన్ చాలామంది అడిగారు. అడిగిన వెంటనే మా సచివాలయం ఉన్నటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళకైతే తెలియజేయడం జరిగింది. వాళ్ళకి వీసీ కాన్ఫరెన్స్ అని చెప్పేసి వాళ్ళకి కాన్ఫరెన్స్ పెడతారు. ఆ కాన్ఫరెన్స్లో ఈ పాయింట్ అనేది రైజ్ చేయడం జరుగుతుందండి. ఖచ్చితంగా వాళ్ళు పెట్టినప్పుడు చాలామందికి డిస్కషన్ వాళ్ళకి ఈ సమస్య అయితే ఉంది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి వీసీ పెట్టినప్పుడు అంటే మనకి వాళ్ళకి గ్రూప్ అంతా కలిసి గ్రామ వార్డు సచివాలయం సంబంధించి హెడ్ ఆఫీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రేషన్ కార్డ్ సంబంధించి కొన్ని సమస్యలు ఏమైనా తెలుసుకోవడం జరుగుతుంది మీటింగ్ పెట్టి. అప్పుడు వీళ్ళు ఈ పాయింట్లను రైజ్ చేయడం జరుగుతుంది. రైజ్ చేసినప్పుడు దానికి ఒక సొల్యూషన్ తీసుకురావడం జరుగుతుంది. గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉంది కాబట్టి చేయడానికి ఏఈపీడిఎఫ్ యాప్లో మనం చేయడానికి అవకాశం ఉన్నది. ఇప్పుడు ఏదైనా కొత్తగా ఏమైనా వాలంటీర్లకు కాకుండా ఇప్పుడు వాలంటీర్లు లేరు కాబట్టి సచివాలయ ఎంప్లాయీస్కి ఆప్షన్ తీసుకొస్తారని చెప్పేసి మనం వెయిట్ చేద్దాం. వచ్చిన వెంటనే ఖచ్చితంగా మీ ముందుకు వీడియోని తీసుకొస్తాను. ఇదండి రేషన్ కార్డ్ సంబంధించిన అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much. జై హింద్.